ప్రతి ఒక్క విలేజ్కి గ్రామ దేవతలు ఉంటారు. పోలేరమ్మ కంపల్సరీ ఉంటుంది గ్రామ దేవతగా. అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని గిద్దలూరు తాలూకా కృష్ణంచెట్టిపల్లెలో పోలేరమ్మ గ్రామ దేవతగా ఉంది. ఈ గ్రామ దేవతను పోలేరమ్మను 16వ శతాబ్దంలో బ్రహ్మంగారి మఠంలోని కందిమల్లయ్యపల్లెలో ఉన్నటువంటి పోలేరమ్మ దగ్గర ఒక శిలను తీసుకొని వచ్చి ప్రతిష్ఠించారు కృష్ణంచెట్టిపల్లెలో. అందువల్ల 16వ శతాబ్దం నుంచి కృష్ణంచెట్టిపల్లెలో పోలేరమ్మను కొలవడం జరుగుతుంది. 16వ శతాబ్దంలోనే బ్రహ్మంగారు కందిమల్లయ్యపల్లెలో బ్రహ్మంగారి మఠములో చుట్ట వెలిగించుకోవడానికి నిప్పు తీసుకురమ్మని చెప్పడం జరుగుతుంది పోలేరమ్మకు. పోలేరమ్మ నిప్పును తీర్చి ఇవ్వడం జరుగుతుంది బ్రహ్మంగారికి. అంత మహత్యం గల వారు బ్రహ్మంగారు. ఈ పోలేరమ్మ అక్కడ ఉన్నటువంటి పోలేరమ్మ ఆ దగ్గరికి పోవాలంటే అప్పుడు అంత అడవులు ఉండేటి, చాలా పెద్ద అడవులు ఉండేటి, దట్టమైన అడవులు ఉండేటి. అందువల్ల కృష్ణంచెట్టిపల్లె గ్రామస్తులందరూ కూడా అక్కడి నుంచి ఒక శిలను తీసుకొని వచ్చి కృష్ణంచెట్టిపల్లెలో ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుండి కృష్ణంచెట్టిపల్లె గ్రామ వాస్తవ్యులు పోలేరమ్మను కొలుస్తూ ఉన్నారు గ్రామ దేవతగా. చిట్ట చివరి నా కృష్ణంచెట్టిపల్లెకు చిట్ట చివరిన లాస్టున ఉంది పోలేరమ్మ దేవాలయం. చాలా పవిత్రమైన దేవాలయం. అప్పటి నుండి కొలుస్తూనే ఉన్నారు, కానీ గుడి మాత్రం లేదు. 2018వ సంవత్సరంలో ముఖ్యంగా అంబటి బాలిరెడ్డి అనేటాయన పోలేరమ్మకు గుడిని సొంతంగా నిర్మించాడు. కోటి రూపాయలు వెచ్చించి ఈ పోలేరమ్మ గుడిని నిర్మించడం జరిగింది. That is Ambati Balireddy. మహోన్నతమైన వ్యక్తి అంబటి బాలిరెడ్డి. ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. చాలా మహిమలు గల దేవాలయము ఈ పోలేరమ్మ దేవాలయం.
అంటే యూట్యూబ్లో పెడతాను నేను.
రాత్రిపూట 11 గంటల నుంచి పోలేరమ్మ వారు గ్రామం చుట్టూ కూడా తిరుగుతూ వచ్చి 5 గంటలకు మళ్ళీ దేవాలయంలోకి వచ్చి నివాసం ఉండడం జరుగుతుంది. గ్రామం చుట్టూ కూడా తిరుగుతూ కాపలా కాస్తుందంట ఈ పోలేరమ్మ తల్లి. అందుకే ఆ దేవాలయానికి చాలా ప్రాముఖ్యత, మహిమలు ఉన్నాయని పూజారి మరియు ఈ బాలిరెడ్డి చెప్తున్నారు. పూజారి అయితే నేను ప్రత్యక్షంగా పోలేరమ్మ తల్లిని చూశాను అని చెప్పాడు. చాలామంది గ్రామస్తులు కూడా ఆమె యొక్క మహిమల గురించి, ఆమె కాపలా కాయడం గురించి, దేవాలయంలో కనిపించడం గురించి, నెక్స్ట్ ఊరి చుట్టూ కూడా తిరగడం చూడడం జరిగింది గ్రామస్తులందరూ కూడా. అంబటి బాలిరెడ్డి ఒక సాధారణమైన వ్యక్తిగా ఉండి ఒక దేవాలయాన్ని నిర్మించే స్థాయికి వెళ్ళాడంటే ఆమె నమ్ముకొని గొప్ప స్థాయిలో ఉన్నాడు అతను. ఆమె నమ్మడం వల్ల ఇది ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. అందరూ నమ్ముతున్నారు. అయితే ప్రతి ఒక్క సంవత్సరం కూడా కృష్ణంచెట్టిపల్లెలో ఏప్రిల్ మాసంలో గొప్ప ఉత్సవాన్ని, జాతర నిర్వహిస్తారు. పోలేరమ్మ జాతరను కృష్ణంచెట్టిపల్లెలో. That is Poleramma. Poleramma తల్లి గురించి అది మీరు ఎప్పుడైనా చూడండి. ప్రకాశం జిల్లా గిద్దలూరు తాలూకా కృష్ణంచెట్టిపల్లె గ్రామం చివర్లో ఉంది పోలేరమ్మ గుడి. ఖచ్చితంగా చూడండి, ఆనందించండి, ఆమె మహిమల గురించి తెలుసుకోండి. That is Poleramma గుడి, పోలేరమ్మ తల్లి మహా మహా మహిమలు గల దేవత. ఆమె గ్రామాన్ని కూడా కాపాడుతుంది. చాలామంది కనిపిస్తుందంట ఆ తల్లి రాత్రిపూట. దేవాలయంలో కూడా మహిషాసుర మర్దిని విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా కలకత్తా మహంకాళిని కూడా నిర్మించడం జరిగింది. అక్కడ చాలా భయంకరంగా ఉంటారు. కలకత్తా కాళీ అయితేనేమి, మహిషాసుర మర్దిని విగ్రహాలు చాలా భయంకరంగా ఉంటారు. మనం అడిగిన వెంటనే కోరికలు తీర్చడం జరుగుతుంది ఈ పోలేరమ్మ తల్లి. దటి పోలేరమ్మ తల్లి. మా ఛానల్ పేరు Anumula Andhra. సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Anumula Andhra, Anumula Andhra, Anumula Andhra, Anumula Andhra, Anumula Andhra.